Hi friends, welcome to T K R vlogs. మనకు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో ఏవి బ్యాటర్ లేదనుకున్నప్పుడు, పప్పు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకునే పెసరట్టు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ రెండు కప్పులు పెసలు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు బియ్యం వేసుకుంటే చాలు. వీటిని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకొని, ఏమైనా ఇసుక, రాళ్ళు అలాంటివి కూడా ఉంటాయి, వాటిని శుభ్రంగా గాలించుకొని ఒక స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ కారిపోయే విధంగా వడేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఆరబెట్టుకోవాలండి. ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని వీటిని ఎండలో ఆరబెట్టే పని లేదు, ఫ్యాన్ కిందే నీడలో ఆరనివ్వాలి. ఆరిన తర్వాత వీటిని శుభ్రంగా కింద క్లాత్కు కూడా తేమ లేకుండా, గింజలకు తేమ లేకుండా ఆరనివ్వాలి. తర్వాత వీటిని ఒక కడాయిలో వేసి చెమ్మ లేకుండా శుభ్రంగా వాటిని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేయించే పని లేదండి, జస్ట్ కొద్దిగా వేడి చేసుకుంటే చాలు. ఇలా ఈ పెసలు వేయించుకొని వాటిని కూడా వేడి లేకుండా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు అంగుళాలు అల్లము, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కరివేపాకు మనం చేతితో పట్టుకొని నలిపితే స్మాష్ అయ్యే విధంగా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం మిక్సీలో వేసిన తర్వాత కొద్దిగా వేడి ఉంటుంది కదా, ఆ వేడి చల్లారిపోయిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. ఈ పౌడరు రెండు నెలల పాటు నిలవ ఉంటుంది. మనం దోశ చేసుకునే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు ఈ బ్యాటర్ని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని హాఫ్ కప్పు ఆ పౌడర్ వేసుకున్నాను, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. ఇలా గరిటె జారుగా కలుపుకొని దానిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి దానికి. ఆ తర్వాత ఇక్కడ నేను ఆ పౌడర్ బాగా చల్లారిపోయింది, గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టే పని లేదండి, బయటే నిలవ ఉంటుంది. ఇంకా మనం కలుపుకున్న దోశ బ్యాటర్కి సాల్ట్ సరిచూసుకొని ఇంకా పెనం పెట్టి పెనం మీద దోశ వేసేసుకోవడమేనండి. మనకు ఇష్టమైతే ఇందులో పెసరట్టుకి కాంబినేషన్గా ఉప్మా చేసుకోవచ్చు, లేదా ఆనియన్స్, క్యారెట్ ముక్కలు, ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని కొబ్బరి చట్నీతో కానీ టమోటా చట్నీ, పల్లీ చట్నీతో, అల్లం చట్నీతో దేనితో అయినా సరే కాంబినేషన్గా వీటిని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. Thank you friends. నేనైతే ఇక్కడ నిల్వ ఉన్న కొబ్బరి చట్నీ, అల్లం చట్నీతో నేను ఇక్కడ తినేసాను. అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకునే రెసిపీ అండి. నా వీడియో మీకు నచ్చిందనుకుంటాను. Thank you friends. Video చూశాక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you very much.
Hi friends, ఇదిగో చూడండి, నేనైతే ఈ పెసరట్టులో ఉసిరికాయ తొక్కు పచ్చడి వేసుకొని తింటున్నాను. చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. టేస్ట్ అయితే అదుర్స్. లైక్ చేయండి. Thank you friends.